రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. My channel Mukkanna Ramesh channel. మనం ఈరోజు కలికిరి టమోటా మార్కెట్లో ధరలు ఏమైనా తెలుసుకుందాం. ఇక్కడ పదహైదు కేల బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఈరోజు రెండు వందల యాభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే యాభై రూపాయలు స్టార్ట్ చేసి నూరు, నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై, నూట తొంభై, రెండు వందల దాకా అమ్మకాలు ఉన్నాయి. క్వాలిటీ ఉంటే నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు పది, రెండు ఇరవై దాకా అమ్మకాలు జరిగినాయి. అలాగే ఇక్కడ సూపర్ టాప్ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే అనంతపురం టమాటా మార్కెట్లో ఇక్కడ స్టాక్ గురించి మాట్లాడుకుంటే రెండు లక్షల డెబ్బై వేల బాక్సుల దాకా వచ్చింది. నిన్నకంటే స్టాక్ పెరిగింది. ఈ స్టాక్ పెరగడం వల్ల అనంతపురంలో కొద్దిగా డౌన్ అయింది. అలాగే ఇక్కడ ఈరోజు పదహైదు కిలో బాక్సు, చిన్న బాక్సు అనంతపురంలో ఇక్కడ సూపర్ టాప్ చూస్తే రెండు వందల ముప్పై రూపాయల దాకా అమ్మకాలు జరిగినాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి నూరు, నూట ఇరవై, నూట ముప్పై, నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై దాకా అమ్మకాలు జరిగినాయి. క్వాలిటీ ఉంటే నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల పది, రెండు ఇరవై దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. ఒక్కో మండిలో ఒక్కొక్క సూపర్ టాప్ వెళ్తుంది. ఒక మండిలో నూట ఎనభై, ఒక మండిలో రెండు వందలు, ఒక మండి రెండు పది. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.